ఈరోజు తిరుపతి కలెక్టరేట్లో గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, మా సహచర శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, అలాగే చైర్మన్లు అందరూ కూడా, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో అందరూ కూడా, అలాగే అధికారిని అధికారులందరూ కూడా ఈరోజు చాలా కులంకుశంగా దాదాపుగా ముప్పై ఆరు డిపార్ట్మెంట్స్ మీద అధ్యయనం చేసి, డిస్కషన్ చేసి, ఎందుకంటే గత రివ్యూకి ఇప్పుడుకి మధ్యలో యాక్షన్ టేకెన్ రిపోర్టు, తర్వాత వే ఫార్వర్డ్ ఎట్లా చేస్తే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక తిరుపతిని ఒక మంచి అభివృద్ధి చెందిన ప్రాంతంగా చేయాలని చెప్పేసి ఒక రీజనల్ హెడ్ క్వార్టర్గా ప్లాన్ చేసి ఈ యొక్క రాయలసీమకి కేంద్రంగా ఇది తయారు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. దాన్ని మనం పూరించాలంటే ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకుని ఈరోజు మనం ఒక కార్యాచరణ రూపకల్పన చేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా తిరుపతి ఏదైతే గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అంటా ఉన్నారు, దాని మీద కూడా మొన్న మున్సిపల్ కౌన్సిల్లో మనకు అప్రూవ్ అవ్వడం జరిగింది. దాని తర్వాత కొన్ని పరిణామాలు చోటు చేసుకో చేసుకున్నాయి. ఎందుకంటే తిరుపతి చాలా ముఖ్యమైనటువంటి ప్రదేశం, కానీ కేవలం ముప్పై స్క్వేర్ కిలోమీటర్లు ఉంటాం. ఎందుకంటే ఒంగోలు చూస్తే నూట ఇరవై ఎనిమిది కిలో స్క్వేర్ కిలోమీటర్లు ఉంటుంది, కడప చూస్తే రెండు వందల అరవై ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్ ఉంది. కానీ తిరుపతి చాలా చిన్న ప్రాంతంగా ఉంది. అభివృద్ధి చెందాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతం నుంచి నుంచి ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఒక కార్యాచరణ రూపకల్పన చేశారు. మాకు ఒక ఐడియా ఇచ్చారు. దాన్ని కూడా మేము క్షేత్రస్థాయిలో అమలు చేయాలని చెప్పేసి కూడా మేము అనుకున్నాం. కాదు అయితే కొంతమంది శాత శాసనసభ్యులు వాళ్ళకున్న అభ్యంతరాలు కానీ అలాగే ఎలా చేస్తే బాగుంటుంది అనే ఐడియాస్ కూడా ఇచ్చారు. అవన్నీ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మంచి పరిణామాలు, ఎందుకంటే రాబోయే తరాలకు మంచి చేయాలని చెప్పేసి ఎప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ అనేది ఒక మంచి పరిణామం అని కూడా తెలియజేస్తాను. అలాగే ముఖ్యంగా ఏదైతే ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయో, మొంథా తుఫాన్ అవ్వచ్చు, అలాగే మొన్న రాయల చెరువు సంఘటన అవ్వచ్చు, దాంట్లో ఎవరైతే అధికారిని అధికారులు అవ్వచ్చు, ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, అందరూ కూడా ఎక్కడ కూడా నష్టం లేకుండా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కాంక్షిస్తారో అది క్షేత్రస్థాయిలో అమలు చేసి ఎక్కడ ప్రాణ నష్టం లేకుండా మొంథా తుఫాన్లో అవ్వచ్చు, అలాగే ముఖ్యంగా రాయల చెరువు, ఎందుకంటే అది ఒక పెద్ద కెలామిటీ, అది ఎప్పుడు ఊహించని విధంగా ఉదయం పూట దాదాపు తొమ్మిది అడుగుల వాటి నీళ్ళు రావడం నిజంగా చాలా ఆశ్చర్య ఆశ్చర్యకరమైనది, అలాగే ఒక డిజాస్టర్. కానీ అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం, ముఖ్యంగా అక్కడ ఉన్న ఎస్ఐ అవ్వచ్చు, అతని కింద ఉన్నటువంటి కానిస్టేబుల్ను ఇంకొక ఏఎస్ఐ అవ్వచ్చు, వాళ్ళు ముగ్గురు కూడా మంచి అంటే ఒక స్పాంటేనియస్గా స్పందించి సైరన్లు వేసుకుని అందరినీ కూడా సురక్షిత ప్రాంతం తీసుకెళ్ళడం అందరూ కూడా అభినందించడం కూడా జరిగింది. అలాగే రెవెన్యూ సిబ్బంది కూడా సకాలంలో అక్కడికి వెళ్ళి ఎలాగైతే మొంథా తుఫాన్లు అందరినీ ఆదుకున్నారో వీళ్ళని కూడా ఆదుకుని వారికి కూడా కావాల్సినటువంటి రిలీఫ్ కూడా ఇవ్వడం చాలా శుభసూచకం అని చెప్పి కూడా తెలియజేస్తారు. వారికి కూడా వారు కోరుకున్నటువంటి రీలొకేషన్ కూడా కోరుకు కోరుకున్నారని చెప్పేసి కరెక్ట్గా తెలియజేశారు. అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి భవిష్యత్తులో అంటే అలాంటి జరగకుండా ఉండటానికి కావాల్సినటువంటి రెమెడీస్ తీసుకుంటూనే వారికి కూడా రీలొకేషన్ కూడా తప్పగా ప్లాన్ చేస్తామని చెప్పేసి కూడా మేము తెచ్చి తెలియజేస్తాను. అలాగే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి ఎప్పుడు అంటూ ఉంటారు, హెల్దీ వెల్దీ హ్యాపీ ఎన్వైర్న్మెంట్ ఉండాలి, ఎకో సిస్టమ్ ఉండాలి అని చెప్పేసి, అందుకనే ఒక వైబ్రెంట్ ఎకో సిస్టమ్ ఉండాలని చెప్పేసి ఇక్కడ కూడా అంటే ఇప్పుడు మనం లాస్ట్ ఇయర్ చూసాం ఫ్లెమింగో ఫెస్టివల్ చూసాం ఈ ప్రాంతంలో సుల్లూరుపేటలో. అలాగే అది చూసిన తర్వాత మనకి మచిలీపట్నంలో మసులా బీచ్ ఫెస్టివల్ చూసాం. తర్వాత కనకదుర్గమ్మ అమ్మడు మనం విజయవాడలో చాలా కార్యక్రమాలు చూసాం. ఒక వైబ్రెంట్ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే పబ్లిక్లో కూడా మార్పు వచ్చింది గత పాలకుల తర్వాత ఈ పాలకుల్లో బ్రహ్మాండమైన వాతావరణం ఉందని చెప్పేసి వారు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే తిరుపతిలో కూడా ఎప్పుడు కూడా అలాంటి ఒక మంచి కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం కూడా చెప్పారు. అందుకనే తిరుచానూరు అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు ఎప్పుడున్నా కూడా ఈ అదొక కార్యక్రమం తీసుకుని ముందుకు పోవాలని, అలాగే ఏదైతే ఫ్లెమింగో ఫెస్టివల్ వస్తూ ఉందో దాన్ని కూడా మళ్ళీ ఈ నెల వచ్చేది వచ్చే నెల వచ్చేది కూడా అది కూడా ఒక మంచి ప్రణాళికతో ముందుకు పోవాలని చెప్పేసి కూడా తెలియజేశారు. అలాగే తిరుపతి పక్కన ఉన్నటువంటి మనకి స్వర్ణముఖి అప్గ్రేడేషన్ కానీ అంటే బ్యూటిఫికేషన్ ఆఫ్ స్వర్ణముఖి అవ్వచ్చు, అలాగే మిగతా చెరువులన్నీ కూడా మనం బ్యూటిఫై చేసి అంటే టూరిజాన్ని డెవలప్ చేయాలి. అలాగే ముఖ్యంగా అంటే వచ్చిన వారు కూడా రెండు మూడు రోజులు ఇక్కడ ఉండే విధంగా వారికి యాక్టివిటీ కూడా కల్పించాలని చెప్పే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. ఎందుకంటే మనకి ఈ తిరుపతి ప్రాంతంలో జిఎస్డిపి అనేది ఒక్క రూపాయిలో నలభై ఆరు పైసలు మనకి ఇండస్ట్రీస్ వస్తే ముప్పై ఏడు పైసలు మనకి టూరిజం నుంచి వస్తా, సర్వీస్ సెక్టార్ నుంచి వస్తూ ఉంది. సో ఆ నలభై ఆరు పైసల్ని మనం పెంపొందించుకుంటూ బలపరుస్తూ అలాగే టూరిజంని కూడా మనం పెంచాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రియల్ పరంగా కూడా మనం ఈ ప్రాంతాన్ని సెంట్రలైజ్ చేసుకుని ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చే దిశగా కూడా మనం ఒక ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నాం. మనం చూసాం, మనం సిఐఏలో ఎన్నో పా మనం పార్ట్నర్షిప్ చేసుకుంటూ ఉన్నాయి. టూరిజం పరంగా ఒక ఏడు రిసార్ట్స్, హోటల్స్ అవ్వచ్చు, అలాగే ఇండస్ట్రీస్ పరంగా కూడా మనకి రౌతు సూరమాల అవ్వచ్చు, లేకపోతే నాయుడుపేటలో ఇది అవ్వచ్చు, మనకి అలా చాలా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఎలా సమస్య లేకుండా ఇండస్ట్రీస్ అనేది మనం ఎంఓయూ చేసుకోవటం కాదు, క్షేత్రస్థాయిలో అవన్నీ కూడా అమలు అవ్వాలి. ఎలాగైతే శ్రీ సిటీలో కొన్ని అడ్డంకులు వస్తే మనం దాని యొక్క శ్రీ సిటీ సెకండ్ ఫేజ్ ఏదైతే ఉందో దానికి అడ్డంకులు వస్తాయి అన్నీ కూడా ఆ కోర్టు నుంచి మనం క్లారిఫి క్లారిఫికేషన్ తెచ్చుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు అది కూడా ముందుకెళ్తా ఉంది. అట్లా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ముందుకెళ్ళే దిశగా ఒక ఒక మంచి హెల్దీ వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కోరారు. దానికి కలెక్టర్ గారు వచ్చి ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసికట్టుగా బ్రహ్మాండంగా ముందుకు వెళ్తా ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అలాగే ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే మీకు తెలుసు ఇక్కడ ఈ ప్రాంతంలో మఠం భూములు ఉన్నాయి, లేకపోతే ఇతర ఇతర ఎండోమెంట్స్ భూములన్నీ కూడా ఉన్నాయి. దాని మీద కూడా చాలా డీప్గా డిస్కస్ చేయడం జరిగింది. మఠం భూములు అవి కూడా మన అంటే అవన్నీ కూడా ఎండ్ మన కోర్టుకి సబ్ సబ్జ్యూడిస్ కాబట్టి అవన్నీ కూడా డిస్కషన్ పెట్టి రేపు దానికి స్పె స్పెసిఫిక్గా ఎండోమెంట్స్ మంత్రి గారు, రెవెన్యూ డిపార్ట్మెంటు, అలాగే అంటే ఎవరైతే అనుసంధానమైనటువంటి మంత్రులు అందరూ కూడా కూర్చుని దీని మీద ఒక డెసిషన్ తీసుకుని వచ్చి మఠం ద్వారా, ఎందుకంటే ఒక గార్డియన్గా ఒక కలెక్టర్ కానీ ఇతర డిపార్ట్మెంట్ ఉంటే తప్ప ఆ భూములు మనం కాపాడలేము కాబట్టి ఆ ప్రక్రియ ఎలా చేస్తే బాగుంటుంది అనేది లీగల్ ఒపీనియన్ తీసుకుని తప్పకుండా ముందుకెళ్తా అని చెప్పేసి కూడా కలెక్టర్ గారు కూడా అప్పుడు తెలియజేశారు. అవి కూడా మేము తప్పకుండా చేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా అలాగే ఫారెస్ట్ బాయ్, ఎందుకంటే thirty seven percent of Tirupati మనకి ఫారెస్ట్ ఉంది కాబట్టి అక్కడ బౌండరీస్ డిస్ప్యూట్స్ చాలా ఉన్నాయి, పేదవాళ్ళకి చాలా ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి శాసనసభ్యులు చెప్పారు. దాని మీద కూడా వే ఫార్వర్డ్, ఎందుకంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా అలా ఫారెస్ట్ కూడా తగ్గకూడదు, ఎందుకంటే గ్రీనరీ అనేది ఈ రాష్ట్రంలో పెరగాలని చెప్పేసి లక్ష్యంతోనే మనం పనిచేస్తాను. అది కాపాడుకుంటూ పేదవాడి హక్కులు కూడా కాపాడే దిశగా కూడా తప్పకుండా ముందుకెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఏదైతే లా అండ్ ఆర్డర్ సమస్య ఉందో, ఒక మంచి ఇది మేజర్ సమస్యలు ఈ జిల్లాలో లేవు. కానీ ఈ ట్రాన్సిటింగ్ ఆఫ్ గాంజా ఎక్కువ ఉంది కాబట్టి మన ఎస్పీ గారు అద్భుతంగా దాని మీద ఉక్కుపాదం మోపారు. దా ఇక్కడ ఎక్కడ యువత కూడా చెడిపోకూడదని చెప్పే లక్ష్యంతో ఆ ట్రాన్సిటింగ్తో పాటు ఇక్కడ యూసేజ్ కూడా పూర్తిగా దాన్ని తొక్కేసి, అలాగే పన్నెండు మీద పన్నెండు మంది మీద పీడీ యాక్ట్ పెట్టి, అంటే తప్పకుండా వాళ్ళు భయపడితే తప్ప ఇది జరగదని చెప్పేసి లక్ష్యంతో చేశారు. అలాగే ఎక్కడ కూడా పోక్సో యాక్టివిటీ అవన్నీ కూడా తగ్గించే దిశగా కూడా కఠినతరమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. రౌడీ రౌడీజం అనేది లేకుండా, రౌడీజం గుండాయిజం రహిత రా ప్రాంతం చేయాలనే లక్ష్యంతోనే పోలీసు వారు కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఎలాంటి న్యాచురల్ క్లైమేట్స్ వచ్చినా కూడా వారు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఏదైతే నేను ఇందాక చెప్పానో స్వర్ణముఖి బ్యూటిఫికేషన్ అనేది, ఎలాగైతే మనకి మన పుట్టపర్తిలో మనం చూసాము, చిత్రావతి మీద చెక్ డ్యామ్ కట్టి అక్కడ అభివృద్ధి బ్రహ్మాండంగా చేస్తే మొన్న పుట్టపర్తి సాయిబాబా గారి యొక్క వందవ జయంతిలో అద్భుతమైన కార్యక్రమాలు చేయగలిగాం. అలాంటి కార్యక్రమాలు ఇక్కడ కూడా హారతితో పాటు డ్రోన్ షోస్ అవ్వచ్చు, లేకపోతే ఇతర ఇతర లేజర్ షోస్ అవ్వచ్చు, అన్ని కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పే లక్ష్యంతో చేస్తాను. అలాగే హంద్రీనీవా నుంచి కళ్యాణి డ్యామ్కి ఎలాగైతే నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలతో శాంక్షన్ అయిందో దాని ద్వారా రేపు రాబోయే రోజుల్లో ఆ చుట్టుపక్కల ఉన్న చెరువులు కావచ్చు, అలాగే తిరుపతికి ముఖ్యంగా నీటి ఒత్తిడి ఉండక ఉండకుండా ఉండే దిశగా కూడా ఒక ఒక ప్రణాళిక వచ్చింది. అది కూడా తప్ప అది కూడా అంటే శాంక్షన్ స్టేజ్లో ఉంది కాబట్టి త్వరలో అది కూడా చేయబోతా ఉన్నాం. అలాగే శెట్టిపల్లి ముఖ్యంగా ఎప్పటి నుంచో తిరుపతి వాసులు చూస్తున్నటువంటి, అంటే ఇది ఒకటి ప్రెసిడెన్సీగా పో కాబోతా ఉంది. చరిత్రలో ఎవరు చేయని విధంగా ఎప్పటి నుంచో సమస్యకు ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతాన్ని చాలా గట్టిగా అధ్యయనం చేసి అప్పుడు కలెక్టర్ గారు అవ్వచ్చు, కమిషనర్ గారు అవ్వచ్చు, విజయవాడకి నాలుగు సార్లు వచ్చి మాతో కూడా మ్యాపులు పెట్టుకుని ఎలా చేస్తే బాగుంటుందో ఒక ప్రణాళికతో ముందుకు వచ్చారు. ఇప్పుడు తుడా చైర్మన్గా దివాకర్ వచ్చి వచ్చిన తర్వాత దాన్ని ఒక కార్యాచరణ ముందుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే దిశగా ఈ శెట్టిపల్లిని ఒక మోడల్ టౌన్షిప్గా చేసే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాం. దాంతో తుడా కూడా భాగస్వామ్యం ఉంటుంది, రెవెన్యూ వాళ్ళ భాగస్వామ్యం ఉంటుంది. తద్వారా ఒక మంచి కాలనీ ఒక క్రియేట్ చేయబోతా ఉన్నాం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ముఖ్యంగా తిరుపతి వారందరూ కూడా సపరేట్ రైల్వే జోన్ అడుగుతున్నారు. అది తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తారు. కానీ ఈ యొక్క సంవత్సరం దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయలతో నూతనమైనటువంటి రైల్వే ప్రాజెక్ట్ రావడం నిజంగా చాలా హర్షణీయం. అండ్ మీ అందరి ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే కూటమి ప్రభుత్వం అందరినీ కూడా నేను దీని మూలంగా మన తిరుపతి తరఫున అభినందనలు తెలియజేస్తా, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఏదైతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉందో సకాలంలో మాట ఇచ్చున్నాము. పూర్తిగా టైం టు టైం ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ మనం అవుట్లెట్లు పెట్టి తప్పకుండా ప్యాడీ ప్రొక్యూర్మెంట్, అలాగే సకాలంలో కూడా వారికి డబ్బులు కూడా పడే విధంగా చేస్తూ ఉన్నాం. అలాగే రైతులు కూడా ఎక్కడ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. వారికి కావాల్సిన ఎప్పుడు కావాల్సినటువంటి యూరియా కూడా పూర్తిగా ఉంది. గత ఎక్కడైతే మనకి ఇంకా రిక్వైర్మెంట్ ఉందో అక్కడ ప్రతి ఎకరాకు కూడా తగ్గ మూడు మూడు బ్యాగులు తగ్గకుండా యూరియా ఇచ్చే దిశగా ఒక ఆలోచనతో క్లియర్ కట్గా మన కలెక్టర్ గారు ఉన్నారు. అది కూడా పూర్తిగా అవుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఈరోజు చాలా రిప్రజెంటేషన్ మా గూడూరు ఎమ్మెల్యే గారు తరపున వచ్చారు కొందరు గూడూరు నియోజకవర్గం గురించి కూడా, అలాగే పత్రికా సోదరులు కూడా కొందరు అడిగారు గూడూరు నియోజకవర్గం నెల్లూరు గురించి. అంటే భౌగోళికంగా గూడూరు నెల్లూరుకు దగ్గర ఉన్నప్పటికి కూడా మనకి వివిధ కారణాలు ఉన్నాయి మనం గూడూరుని తిరుపతిలో పెట్టుకోవడం కోసం. ఎందుకంటే మనకి చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతే వస్తూ ఉందో అభివృద్ధికి పూర్తిగా మనం దూసుకెళ్తా ఉన్నాం కాబట్టి ఈ ప్రాంతంలో గూడూరు చాలా కీలకమైనటువంటి ప్రాంతంగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా ప్రకాశంకి రామాయపట్నం ఉంది, పోర్టు అభివృద్ధి చెందుతూ ఉంది. నెల్లూరుకి కృష్ణపట్నం పోర్టు అవుతుంది. ఇక్కడ మనకి దుగ్గరాజపట్నం రావటం, అది అభివృద్ధి దిశగా వెళ్ళటం, అది రేపు పొద్దున ఈ ప్రాంతానికి మనకి చాలా అద్భుతమైన అవకాశాలు కల్పించే దిశగా అది ఉంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఏదైతే కనెక్టివిటీ కూడా మనం చూస్తూ ఉంటే ప్రతి ఐదు ఉన్న ఐదు మండలాలకు కూడా ఎన్హెచ్ కనెక్టివిటీ బ్రహ్మాండమైనటువంటి కనెక్టివిటీ ఉంది. గూడూరుకి, అది ఎయిర్పోర్ట్ తిరుపతికి, అటు చెన్నై చెన్నైకి కూడా అద్భుతంగా కనెక్టివిటీ ఉంది కాబట్టి అది ఇటు ఉంటేనే బాగుంటుందని చెప్పేసి కూడా కొందరు డిసైడ్ చేస్తే తప్పకుండా ఏదైతే గెజెట్ ఇచ్చామో అబ్జెక్షన్స్ ఉంటే తప్పకుండా పెట్టుకోవచ్చు. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మేము అది కూడా రిజాల్వ్ చేస్తామని తెలియజేసుకుంటూ ఒక వైబ్రెంట్ వాతావరణంలో తిరుపతిని రాబోయే రోజుల్లో ఒక మంచి ఎకో సిస్టమ్ తయారు చేయాలని చెప్పేసి ఏదైతే మంచి వాతావరణం దాన్ని ఇంకా బెటర్ చేయాలని చెప్పేసి కూడా అందరూ కూడా డిఆర్సీ కమి అందరూ కూడా డిసైడ్ చేశారు. ఎలాంటి సమస్య ఉన్నా కూడా వెంటనే పరిష్కరించే దిశగా ఇక్కడ అధికారిని అధికారులు ఉంటాం, ప్రజాప్రతినిధులు ఉంటాం. నిజంగా తిరుపతి చేసుకున్నటువంటి ఒక మంచి ఇదని చెప్పేసి కూడా అంటే ఒక మా అదృష్టం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటాను. Thank you. నేను ఇప్పుడు కూడా చెప్పాను, ప్రతిదీ కూడా కులానికి రాజకీయంలో మరీ ఫ్యాషన్ అయిపోయింది, కులానికి మతానికి లాగటం. అలాంటిది ఎక్కడ కూడా లాగ లాగటానికి ఇప్పుడు కూడా ఒక ఎమ్మెల్సీ గారు అడిగారు, మన వైస్ ప్రెసిడెంట్ గారి విజిట్కి నా నన్ను పిలవలేదు అని. వైస్ ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు, ప్రైమ్ మినిస్టర్కి విజిట్కి మనం పెట్టిన పేర్లు రావు, వాళ్ళు డిసైడ్ చేస్తారు ఎవరిని కలవాలనేది, వాళ్ళ ఇష్టం, అది ఎవరిని కలవాలి వాళ్ళు డిసైడ్ చేస్తారు. పేర్లన్నీ కలెక్టర్ గారు పంపిస్తారు, బట్ అక్కడ వచ్చిన పేర్లు మాత్రమే అక్కడికి అలౌ చేస్తారు. So it's that way. అలా అని చెప్పేసి ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఇవ్వాల్సిన గౌరవం ఎక్కడ ఇస్తే ఎవరు తప్పితే తప్పకుండా ప్రివిలేజ్ కమిటీ కమిటీకి రిప్రజెంట్ చేయొచ్చు, ఇన్ఛార్జ్ మంత్రి నాకు కూడా తెలియజేయచ్చు. ప్రతి ఒక్క మనిషికి గౌరవం, అది ఎమ్మెల్యే అవ్వచ్చు, లేదా ప్రజాక్షేత్రంలో గెలిచినటువంటి సర్పంచ్ అవ్వచ్చు, జెడ్పీటీసీ అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం మేము పూర్తిగా ఇస్తా ఇస్తాము. గౌరవంలో ఎక్కడ కూడా తప్పు జరగదు. ప్రతిదాన్ని కూడా కులాలు మతాలు తేవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మీరు చూసుకోండి ప్రతి ఇష్యూలో. మొన్న ఈ రాయల చెరువుల్లో ఎవరిచ్చారు డబ్బులు, ఎవరిచ్చారు వాళ్ళకి ఇచ్చినటువంటి రిలీఫ్? అదే అంటున్నా, రాయల చెరువు అప్పుడు మొత్తం ఆయనే ఉన్నాడు, మీకు పెన్షన్ అప్పుడు వెళ్తున్నాడు. సి కొన్ని కొన్ని కారణాల మూలంగా, కొన్ని కొన్ని ఇష్యూస్ మూలంగా ప్రజాక్షేత్రంలో కొందరు దూరం అవుతారు ప్రజలకి, కొన్ని చేసిన తప్పిదాల మూలంగా. ఆ తప్పిదాల మూలంగా ఆ తప్పిదాలను హైలైట్ చేసింది కూడా మీరే, మేం కాదు. ఆ తప్పిదాలను హైలైట్ చేసింది కూడా మీరే, ఆ తప్పిదాలు చేసేది మీరే, అడిగేది మీరే. సో మేము వ్యక్తిగతంగా ఎవరి గురించి నేను మాట్లాడను, ఎవరు ఇప్పుడు కాదు రాజకీయాల్లో ఎప్పుడు నేను వ్యక్తిగతంగా మాట్లాడను. ఇది particular pertain to his activity. అతను కొంచెం ప్రజల నుంచి దూరంగా ఉంటున్నాడు అతనే, బట్ ప్రజాక్షేత్రంలో గెలిచాడు కాబట్టి ఆ గౌరవం అనేది ఇస్తున్నారు. దాని తర్వాత జరిగిన తప్పిదాలు బట్టి ప్రజల నుంచి కొంచెం దూరంగా ఉండొచ్చు. ఇప్పుడు మేము పిలిచాము, కూర్చోబెట్టాము, గౌరవించాము, మేము తీసుకున్నాము, వినతి పత్రాలన్నీ ఆయనే ఉన్నాయి తీసుకున్నాం, దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. ఆయన హ్యాపీగానే ఉన్నాడు మా దగ్గర అయితే.
సార్ సార్ రాయచెరువు కట్టదెగి ఆ కలత్తూరు గ్రామం అంతా కూడా ఊహించని.
ప్రమాదం చోటు చేసుకుంది. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఉన్నతాధికారులు మాత్రమే వచ్చారు. ఏ ఒక్క మినిస్టర్ కానీ ఉన్నతాధికారులు పార్టీ నుంచి కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ ఏ మినిస్టర్ రాలేదు.
మీరు ఉన్నట్లేరు, మేమందరం వచ్చాం, మేము వచ్చాము, లోకల్ ఎమ్మెల్యేలు వచ్చాం,
ఎమ్మెల్యే
మినిస్టర్ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎవరు?
అందరూ వచ్చాం.
అందరు ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు. ఆ రోజు సెక్రటరీస్ అండ్ మినిస్టర్స్ మీటింగ్ జరుగుతూ ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఆ రోజు కలెక్టర్ గారు కల మన హైకోర్టులో ఉంటే హుటాహుటిన బయలుదేరి వచ్చారు. వెంటనే మాట్లాడి ఎలాగైతే మొంథా తుఫాన్లో మనం ఇచ్చామో అలాగే రిలీఫ్ ఇవ్వాలని చెప్పేసి అప్పుడే డిసైడ్ చేసి చెప్పడం జరిగింది. అవన్నీ జరిగి దాని తర్వాత ఎలాగైతే బుడమేరులో అంటే ఒక ఎక్స్పీరియన్స్ తర్వాత మనకి బెటర్ సర్వీస్ చేయగలం. బుడమేరులో ఆఫ్టర్ రిసీడింగ్ ఆఫ్ వాటర్ మేము ఫైర్ ఇంజన్లు పెట్టి క్లీన్ చేసాం. అదే సిస్టమ్గా ఇక్కడ కూడా పది ఫైర్ ఇంజన్లు పెట్టి ఇవన్నీ మేము పర్యవేక్షించుకున్నాం, చేసుకున్నాం. ఎక్కడ ఉన్నా బట్ అంతా న్యూట్రలైజ్ అయిపోయింది, అంతా బాగా జరిగింది కదా. ప్లస్ ఇంకోటి యానిమల్ లాస్కి కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేసి అన్నీ కూడా మేము ఇచ్చాం. సో ఎవ్రీథింగ్ నార్మల్సీ అయింది కాబట్టి రాకపోయింది.
ఎక్కువ ఆవులు కానీ జీవరాశులు అన్నీ కూడా ఇప్పటికీ ఇంకా ప్రభుత్వం
అన్నిటికీ ఇస్తున్నాం. ఎట్లాగైతే మొంథాకి ఇచ్చామో అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇస్తా ఉన్నాం.
ఇది
సార్, గ్రేటర్ తిరుపతి అంటున్నారు. ఉన్న తిరుపతిలోనే రోడ్లన్నీ గుంతలు పడిపోయినాయి. రెండున్నర సంవత్సరాలుగా ఏదైతే లోపల వైపు రోడ్లు, ఓన్లీ మెయిన్ రోడ్స్ మాత్రమే మరమ్మతులు చేస్తున్నారు. మిగతా కాలనీల రోడ్లు ఎక్కడా గోతులు పూడ్చని పరిస్థితి. ఇప్పుడు మీరు మళ్ళీ గ్రేటర్ తిరుపతి అని అందరు విస్తీర్ణంలో ఎలా
ఏదైనా స్పెసిఫిక్ రోడ్ ఉంటే చెప్పండి, తప్పకుండా అన్నీ కూడా మున్సిపాలిటీలో అన్నీ శాంక్షన్ అయి ఉన్నాయి. ఏమైనా కాంట్రాక్టర్ డిలే చేస్తే అది కూడా ఇవాళ చాలా గట్టిగా చెప్పారు.
నిధులు లేవని చెప్తున్నారు.
ఎవరన్నా కూడా కాంట్రాక్టర్ పని చేయకపోతే వాళ్ళని రెస్టికేట్ చేసి మళ్ళీ ఎప్పుడు కూడా భవిష్యత్తులో కూడా ఎప్పుడు కూడా టెండర్లో పాల్గొనకూడదు అని దిశగా చేయమని చెప్పారు. దాంట్లో ఏ ప్రజాప్రతినిధి కూడా దాంట్లో ఏమన్నా పార్టిసిపేషన్ ఉన్నా ఒప్పుకునేది లేదు. ఎవరు ఎవరికి అండా ఉన్నా కూడా ఒప్పుకునేది లేదు. ఎవరన్నా కాంట్రాక్టర్ తప్పు డిలే చేసినా, లో క్వాలిటీ చేసినా అతన్ని రెస్టికేట్ చేసి మళ్ళీ భవిష్యత్తులో ఎక్కడ కూడా టెండర్లో పార్టిసిపేట్ చేయకూడదని చెప్పేసి కూడా మేము చెప్పాము. మన కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు వెరీ స్ట్రిక్ట్గా తీసుకుంటారు. ఏదైతే టెండర్లన్నా అన్ని పూర్తి చేయాల్సిందే. మీకు మెయిన్ రోడ్లో ప్రతి ఒక్క రోడ్డు మీకు అద్భుతంగా తయారవుతూ ఉంది, అన్ని చేస్తూ ఉన్నాం. రాబోయే రోజులు అవసరమైన ఫండ్స్ గురించి కూడా చెప్పారు, మన సీవరేజ్ గురించి చెప్పారు, టీటీడీ నుంచి రావాల్సింది గురించి చెప్పారు. అవన్నీ కూడా మేము వర్కౌట్ చేసుకుని మంచి ఇది రిజల్ట్ ఇస్తాం తప్పకుండా.
సార్, తిరుపతి ఆనుకొని చాలా చెరువులు కూడా కబ్జాకు గురవుతున్నాయి.
చెరువులు
ప్రధానంగా కరకంబాడి వద్ద కానీ బొమ్మల వద్ద కానీ కూడా చెరువులు ఆక్రమించి పూర్తిగా కబ్జా చేసి.
చెరువుల మీద స్పెషల్ డ్రైవ్ తీసుకుంటాను. ఎక్కడ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా అవి ఆక్యుపేషన్ గురి గురవ్వకూడదు. ఏ చెప్పా ఇంత నేను మఠం ల్యాండ్స్ కూడా ఇంత ఆక్యుపేషన్ గురైనాయి, దాన్ని ఎట్లా ప్రొటెక్ట్ చేయాలి, దాని ప్రొటెక్షన్ అథారిటీ ఎలా పెడితే బాగుంటుంది అనేది ఒక అధ్యయనం చేసి మాకు కూడా ఒక జిఓఎం ఉంది, ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూడా మాట్లాడి అది చేస్తాం. అట్లాగే చెరువులకైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అంటారు, దాదాపుగా ముప్పై నాలుగు ముప్పై ఐదు చెరువులు ఉన్న తిరుపతి పక్కన ఎన్ని చైన్ లింక్ చేయాలి, ఏది కూడా అంటే గతంలో వాళ్ళు మనకి వకుళమాత గుడి ముందున్న చెరువు ఉంది, అక్కడి నుంచి వచ్చే నీళ్ళను కూడా పేరూరు చెరువు అది అది వచ్చే నీళ్ళను కూడా అడ్డు అడ్డు పెట్టి వాళ్ళు వేరే విధంగా చూశారు. అంటే వాళ్ళకున్న ప్రాపర్టీ కాపాడుకోవడం. అట్లా కాకుండా ప్రాపర్గా వాటర్ అనేది ఎప్పుడు కూడా ఒక కోర్స్ ఉంటుంది. ఆ కోర్స్ ఎప్పుడు మనం ఆటంకం చేసినా కూడా ఇంకో దగ్గర ఇక్కడ ముంపు గురవుతుంది. అలాంటి జరగకుండా ఉండటానికి ఒక ప్రణాళిక వేసుకుంటున్నాం. తప్పకుండా వాటర్ బాడీస్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా కబ్జా గురి కాను అనా అది హ్యాండ్ ఓవర్ అది హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. దాని ప్రాపర్ ప్రొసీజర్ ఉంది, తప్పకుండా హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు.
సార్, సురుట్లపల్లి టెంపుల్లో స్మగ్లరు ఈడీ కేసులో ఉన్న వారిని చైర్మన్ గాను పాలక మండలి సభ్యులుగాను ఎలా నియమిస్తారని ఇప్పుడే హైకోర్టులో కేసు నడుస్తుంది. మళ్ళా వారితో రెండు సార్లు ప్రమాణ స్వీకారం ఏ విధంగా చేయించారు? వాళ్ళ ఆధారాలతో సహా ఎమ్మెల్యే నిన్న మీడియా సమావేశంలో చెప్పాడు.
నువ్వు అన్ని సత్యవీడు గురించే మాట్లాడుతావు, వేరే గురించి ఏం మాట్లాడలేదు.
స్మగ్లర్
నువ్వు వేరే ఏం మాట్లాడలేదు. సత్యవీడు డిఫరెంట్ ఇష్యూ. అక్కడ ఉన్నటువంటి నువ్వు యువర్ నువ్వు చాలా వ్యక్తిగతంగా ఒక టార్గెటెడ్గా పోతున్నావు. Are you promoting the honourable M L A or you are promoting the other people? నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిది పర్సనల్గా కొన్ని విషయాలు జరిగినాయి కాబట్టి దాన్ని సూటుగా నువ్వు మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. సరే, సురుటుపల్లి ప్రాపర్ ఏదన్నా ఎవరి మీద ఏం కేసు ఉన్నా కూడా అది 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 సబ్జ్యూడీసు, అది రిజల్ట్ వచ్చినప్పుడు మనం చూసుకుందాం.
సార్ అది వాళ్ళ ఆయన సమావేశం నిన్ననే మాట్లాడాడు.
ఎవరు కూడా మేము ఎప్పుడు కూడా స్మగ్లర్లను లేకపోతే ముఠాకోర్లను వాళ్ళు మేము ఎప్పుడు ప్రమోట్ చెయ్యము. అందరు మేము క్లీన్ చిట్ ఉన్నాం చూసుకో. ఇక్కడ ఎవరికి ఏం లేవు.
నా గుడికి వెళ్ళి ఆయన గుడి గుడిలోనే మాట్లాడాడు సార్. ఆ గుడికి వెళ్ళి ఈవోను నాకెందుకు ఆహ్వాన పత్రికలో నా పేరు వేయలేదని మాట్లాడమే కాకుండా ఇవన్నీ ఆయన నిన్న గుడిలో మాట్లాడారు ఆ ఎమ్మెల్యే.
ఎవరు
ఇప్పుడు పేపర్స్ ఈ కేసులో ఉన్న పేపర్స్ కూడా పంపించారు మీడియా
ఎవరు ఓ నేనే నేను M L A has got a different platform where he has to tell his grief.
ఆ ఎమ్మెల్యే గారు.
Let him go to privilege committee and tell him. But బాగానే ఉన్నారు, ఇప్పుడు మాతో ఉన్నారు, మాతో కలిసే ఉన్నారు, మాతో బా అన్నీ నాకే ఒక పదిహేను ఇరవై రిప్రజెంటేషన్ ఇచ్చారు. నాతో అయితే బాగున్నారు. నీకు మళ్ళీ ఏం చెప్పారు నాకు తెలియదు, కానీ నాకు అసలు సురుటుపల్లికి నాకేం చెప్పలేదు. సురుటుపల్లి బ్రహ్మాండంగా రా బ్రహ్మాండ బ్రహ్మాండంగా రా రాజుగారు చైర్మన్గా ఉన్నారు. ఆయన మీద కేసు ఉన్న విషయం నాకు తెలియదు, నువ్వు చెప్తున్నావు. అది ప్రూవ్ అయితే చెప్పు, మేము హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తాం, అవసరమైన యాక్షన్ మేము తీసుకుంటాం. నాకైతే అసలు తెలియదు నాకు. Thank you. C అదే చెప్పాను నేను, మీరు మరీ వ్యక్తిగతంగా పర్సనల్గా పోతా ఉన్నారు. ఆయన ఎలా ఏం జరిగిందో మీకు తెలుసు, అది ఇంకా చెప్పేది కాదు చేసేది కాదు. Thank you brother, తీసేయండి చాలే వాళ్ళు మరి. అలాగే ఇదే తల్లికి వందనము అద్భుతమైన కార్యక్రమం గౌరవ లోకేష్ గారు తీసుకున్నారో, గత సంవత్సరం డిసెంబర్ ఐదో తారీఖున రాష్ట్రం అంతటా కూడా పేరె మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ చేశాము. మళ్ళీ ఈసారి కూడా దానికి ముందు కూడా ఏదైతే ఒక స్కూల్ మొత్తం కూడా రాలేదని చెప్పి ఇక్కడ తెలియజేశారు. అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ మీద యాక్షన్ తీసుకుంటూ వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఆ ఇయర్ ఈ ఇయర్ రెండు సంవత్సరాలు కూడా వచ్చే విధంగా చూసుకుంటూ ఈ సంవత్సరం కూడా జరగబోయే డిసెంబర్ ఐదో తారీఖున మెగా టీచర్ పేరెంట్ మీటింగ్లో అందరూ శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొని అక్కడ ఉన్నటువంటి టీచర్స్తో అలాగే పేరెంట్స్తో కలిసి గత సంవత్సరం ఆరు నెలలుగా వాళ్ళకి జరిగినటువంటి ఎక్స్పీరియన్సెస్ కానీ, క్షేత్రస్థాయిలో ప్రజలు ఎలాగైతే ఒక వైబ్రెంట్ మూడ్లో ఉన్నారో దాని గురించి కూడా చర్చించుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళగా భావించే కూటమి ప్రభుత్వం కాబట్టి కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు. అన్ని స్కీమ్స్ కూడా క్షేత్రస్థాయిలో అద్భుతంగా అమలవుతూ ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా పెన్షన్లు అవ్వచ్చు, దీపం అవ్వచ్చు, అలాగే ముఖ్యంగా ఫ్రీ బస్ ప్రతి ఒక్క మహిళమ్మ తల్లి కూడా అద్భుతంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికైతే వారికి కావాల్సిన సమయంలో అక్కడికి వెళ్ళే విధంగా. అలాగే పెన్షన్లు ఏ చెప్పానో గత పదిహేడు నెలల్లో దాదాపుగా యాభై వేల కోట్లు, అంటే ఈ దేశంలోనే ఎక్కడ కూడా ఇవ్వనటువంటి స్కీమ్ అది. అన్ని యాభై వేల కోట్లు మనం ఇస్తా ఉన్నాం. ఈ ఈ ప్రాంతంలో కూడా దాదాపు రెండు లక్షల అరవై ఎనిమిది వేల మందికి నెలకి నూట పదమూడు కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నాం అంటే నిజంగా ఒక అద్భుతమైనటువంటి స్కీమ్. అలాంటి స్కీమ్స్లో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఇలాంటి డిఆర్సీలో మాట్లాడుకోవడం, అలాగే నెక్స్ట్ డిఆర్సీ కల్లా పరిష్కరించుకుని అవన్నీ కూడా చర్చించుకోవడం నిజంగా ఒక మంచి అవకాశం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా మరొకసారి నా యొక్క కృతజ్ఞతలు. Thank you thank you అన్నీ అయిపోయినాయి. భోజనం భోజనం మళ్ళీ ఒకసారి చేద్దామండి.
లంచ్.